ఆ హనుమంతుని యొక్క ఈరోజు బాగా జరిగింది. సున్నాల పన్నం విన్నారు కదా వేదంలో, ఆరో కాండ కదా సున్నాపన్నం. రోజు ఈ సున్నాల పన్నం వింటే నాకు నిద్ర రావట్లేదు, లేదా నాకు ఈ గూగుల్ వస్తుంది, ఆ గూగుల్ వస్తుంది, అన్నీ పోతాయి. అర్థమైందమ్మా? అటువంటిది ఆ సున్నాల పన్నంతో మీకు చాలా అద్భుతంగా చేయడం జరిగింది. ఈరోజు బాగా జరిగిందే అనుకుంటా మీ అందరికీ కూడా. అలాగే రేపటి కళ్యాణం సిద్ధి బుద్ధి సమేత శ్రీ మహాగణపతి కళ్యాణం, సిద్ధి బుద్ధి సహిత శ్రీ మహాగణపతి దంపతులు రేపటి నుంచి ఇక్కడ ప్రత్యేకించి ఒక ఏర్పాటు చేస్తున్నారు. కళ్యాణంలో కూర్చున్న వాళ్ళకి మాత్రమే ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ ఎక్కువ మంది వేద పండితులు కూర్చుంటారు, వాళ్ళు మంత్రోచ్చారణ చేస్తుంటారు. కళ్యాణం కోసం మాత్రం ప్రత్యేకించి అవన్నీ వేస్తున్నారు. కూర్చోండి, సిద్ధి బుద్ధి అక్కర్లేదు. ఎవరు కూర్చోరు? ఎల్లుండి ఎవరిదమ్మా? సీతారామ కళ్యాణం. మళ్ళీ శనివారం వెంకటేశ్వర స్వామి కళ్యాణం. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద అనాథ రక్షక గోవింద శరణాగత వత్సల గోవింద. శ్రీ అదే ఉమా సీతారామ కళ్యాణం గురువారం, సీతారామ కళ్యాణ మహోత్సవం గురువారం. గురువారం బేస్తవారం అని ఎందుకన్నారు చెప్పనా? సోమ మంగళ బుధ గురు శుక్ర శని, గురు శుక్ర శని. మాంసం తినేవారికి ఆరోగ్యం చెడిపోవాలని, ఆరోగ్యం చెడిపోవాలని, ఐశ్వర్యం పోవాలని, జ్ఞానం నశించాలని ఆదివారం సెలవు పెట్టారు. అందుకే సోమ మంగళ బుధ శుక్ర శని ఆది, మధ్యలో బేస్తం అంటే మధ్యలో వచ్చేది కాబట్టి దాన్ని బేస్తవారం అన్నారు. కానీ ఇప్పుడు ఆదివారం నుంచి లెక్కెడితే 5 అయిపోతుంది. అలా లెక్కెట్టకూడదు. సోమ మంగళ బుధ, అర్థమైందా? గురు శుక్ర శని ఆది, అర్థమైందా? ఇలా లెక్కెట్టుకొని వెళ్ళాలి. మన అందరూ కూడా షాపులు కూడా ఆదివారమే బంద్ ఉంటాయి. ప్రత్యేకించి ఆ రోజు టక టక టకమని అన్ని షాపులు అవే తెస్తుంటాయి. ఏ షాపులు ఉంటాయి, అవన్నీ ఉంటాయి. ఆదివారం ఆ రెండు నిషేధం, ఆ రెండు పెట్టారు.
రాజన్య విరాజన్యాభిశ్రేర్యాజనో గృహే
లక్ష్మీరాష్ట్రస్య ముఖే భయమాసర్వహృదయాభిः.
సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు. అభయాంజనేయ స్వామినే నమో నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం యథాచమనీయం సమర్పయామి. అభయాంజనేయ భగవాన్ కి అభయాంజనేయ భగవాన్
హనుమత్ ప్రచోదయాత్.
వేదోక్త సువర్ణ మూడు సార్లు ఆత్మ ప్రదక్షిణం చేసుకోండి.
ప్రదక్షిణ కర్మాహం పాపాత్మా పాపసంభవః. త్రాహి.